నమస్తే అన్న, అందరికీ నమస్కారం. UAE ప్రభుత్వం యుఏఈలో నివసిస్తూ ఉన్న ప్రవాసులకు శుభవార్త చెప్పింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం UAE ప్రవాసుల కోసం కానూన్ ప్రకటించింది. వీసా క్షమాభిక్షతో ఓవర్ స్టే గ్రేస్ పీరియడ్ బాధితులకు ఉపశమనం కలగనుంది. బంగ్లాదేశ్ ప్రవాసుడు మహ్మద్ 7 ఏళ్లుగా కలవని తన యొక్క కూతురిని ఇంటికి వెళ్లి చూడాలన్నది అతని యొక్క పెద్ద కలని చెప్పి స్థానిక మీడియాకు తెలిపాడు. 37 ఏళ్ల అతను షార్జాలోని ఒక సూపర్ మార్కెట్లో పనిచేస్తూ ఉన్నాడు. కరోనా సమయంలో యజమాని పరారీలో ఉన్నాడని చెప్పి మరియు ఆ యొక్క కార్మికులు చాలా మంది చిక్కుల్లో పడ్డారని చెప్పి తెలిపాడు. UAE అధికారులు రెసిడెన్సీ వీసా ఉల్లంఘించిన వారికి సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 2 నెలల పాటు గ్రేస్ పీరియడ్ కానూన్ క్షమాభిక్ష పథకాన్ని ప్రకటించారు. ఈ కాలంలో రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు తమ యొక్క స్టేటస్ను క్రమబద్ధీకరించుకోవడానికి లేదా జరిమానాలు లేకుండా UAE దేశం విడిచి వెళ్లడానికి అనుమతించబడతారని చెప్పి UAE చట్టాల ప్రకారం వారి వీసాల కంటే ఎక్కువ కాలం గడిపిన ప్రవాసులకు ప్రతిరోజు 50 దిరాంసుల జరిమానా విధించబడుతుంది. Federal Authority for Identity, Citizenship, Customs మరియు పోర్టు సెక్యూరిటీలోని కాల్ సెంటర్ ఏజెంట్ ప్రకారం ఈ గ్రేస్ పీరియడ్ నివాస వీసా కంటే ఎక్కువ కాలం గడిపిన వారికి మాత్రమే చెల్లుబాటు అవుతుంది. విజిట్ వీసా, ఓవర్ స్టే సమస్యలు ఉన్న వారికి ఇది వర్తించదని చెప్పి అధికారులు తెలిపారు. ఎవరైతే రెసిడెన్సీ వీసాతో యుఏఈలో అడుగుపెట్టి ఉంటారో వాళ్లకు మాత్రమే. ఎవరైతే ప్రవాసులు మనం చూసుకుంటే చాలా మంది ఇళ్లల్లో కానీ కంపెనీలలో కానీ పనిచేస్తూ ఉంటారు కాబట్టి అటువంటి వారికి మాత్రమే ఈ యొక్క గ్రేస్ పీరియడ్ వర్తిస్తుందని చెప్పి అధికారులు తెలిపారు. కాబట్టి యుఏఈలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చాలా రోజుల నుంచి మీరు అకామా లేకుండా, సరైన రెసిడెన్సీ లేకుండా యుఏఈలో నివసిస్తూ ఉంటారో సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 2 నెలల పాటు ఉన్న ఈ యొక్క కానూన్ను ఉపయోగించుకొని ఎటువంటి జరిమానా చెల్లించకుండా మీరైతే ఇండియాకు రావచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.